ప్రత్యేక క్షణాల పండుగను తెచ్చే ప్రత్యేక వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలతో మీ వామిక కలెక్షన్. ముందుగా మీ అందరికీ బతుకమ్మ Dasara శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ సంతోషకరమైన సంబరాలను మరింత పెంచేందుకై ఈ వీడియోలో బ్యూటిఫుల్ giveaway gift అయితే ఉండబోతుందండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్లో ఇంత మంచి gift అయితే ఎప్పుడు కూడా ఇవ్వలేదండి. అంత బ్యూటిఫుల్ gift అయితే ఉండబోతుంది. వీడియోని పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుందండి. Hello ladies, welcome to Vamika one gram gold collections. This is me Vamika. ఈరోజు కూడా మీ ముందుకు బ్యూటిఫుల్ jewellery కలెక్షన్ అయితే తెచ్చేసానండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఈ రోజు నుండి దీపావళి వరకు ప్రతి వీడియోలో giveaway gift అయితే మీకోసం ఇవ్వబడుతుంది. సో ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోండి. సో వీడియోనైతే పూర్తిగా చూస్తేనే గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలో అర్థమవుతుంది, ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలో పూర్తి డీటెయిల్స్ ఉంటాయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదిరిపోయే మనసు దోశ jewellery కలెక్షన్ అయితే ఉందన్నమాట. ప్రతి దానిపై కాస్ట్ మెన్షన్ చేశానండి, అదే కాస్ట్ మాత్రం ఉంటుంది. అండ్ ఈ ఐటమ్స్ చూసారా, సైడ్ మాటిస్ వచ్చేసాయి, త్రీ లేయర్స్లో వచ్చేసాయి, పరల్స్ వచ్చేసాయి టూ లేయర్స్లో, వన్ గ్రామ్ గోల్డ్తో కూడా ఫినిషింగ్లో వచ్చేసింది. So beautiful collection. Next one వచ్చేసి బ్లాక్ beads అండి. చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టోన్ వచ్చేసి cz స్టోన్లో కంటి వచ్చింది, బిగ్ స్టోన్తో వచ్చేసింది, విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. earrings కూడా చేంజబుల్ స్టోన్లో వచ్చేసాయండి. So beautiful collection. Next one సీజెడ్లో one gram గోల్డ్లో కాంబో ఆఫర్ అయితే చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. మీకు నచ్చిన మోడల్ని వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోవచ్చు. ఈ వీడియోలో కనిపించే ప్రతి ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మంచి మంచి మోడల్స్ అయితే ఈరోజు షేర్ చేసేసాను. కాంబోలో అయితే చాలా చాలా మోడల్స్ వచ్చేసాయి. ఈ ఐటెం చూసారా, eight fifty K free shipping. Next one వచ్చేసి షార్ట్లో కూడా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి earrings అండి, బుట్టీస్లో వచ్చేసాయి జడావు కుందన్లో. నెక్స్ట్ వన్ చాంబాలి టైప్లో కూడా earrings చాలా చాలా షేర్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి టూ లేయర్స్లో పొల్కి స్టోన్తో వచ్చేసాయి. So beautiful collection, two colours అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి షార్ట్ necklace అండి, విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. నవరత్న పెండెంట్స్ వచ్చేసాయి. ఈరోజు వీడియోలో హైలైట్ ఏంటంటే చంద్రహారాలండి. ఇందులో చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. థౌజండ్ లోపే కాస్ట్ అయితే ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. టూ ఫోర్ డబల్ నైన్కే టూ లేయర్స్లో బిగ్ స్టోన్ అండ్ వైట్ స్టోన్తో వచ్చేసాయి. చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్ డైమండ్ సెట్ అండి. షణ్ముఖం టైప్లో చాలామంది అడుగుతున్నారు. అవైలబుల్గా ఉన్న మోడల్స్ అన్నీ కూడా నేను షేర్ చేసేసానండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ అవైలబిలిటీ అడిగిన తర్వాత పేమెంట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలంటే వీడియోను పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. నెక్స్ట్ డే కామెంట్ పిక్కర్ ద్వారా విన్నర్ని అనౌన్స్ చేస్తాను. విన్నర్ అయిన వాళ్ళు like number screen shot, giveaway item screen shot, one పర్సన్కి షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే తీయాల్సి ఉంటుంది. ఈ మూడు స్క్రీన్ షాట్లు అయితే మాకు షేర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మేము విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాం. And next one giveaway winner అయితే ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళకు మేము ఫ్రీగా షిప్ చేస్తాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ కూడా ఏమి ఉండదు, ఫ్రీగా డెలివరీ చేయబడుతుంది. ఈ హిప్ బెల్ట్ చూసారా ఎంత బాగుందో, thirteen fifty K. So beautiful collection. ఇందులో మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేసేసాను. ఫ్రీ షిప్పింగ్ అండి all over India. Two eight double నైన్కి కాంబో ఆఫర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఆఫర్ ఇది అంటే. నెక్స్ట్ వన్ వచ్చేసి beads కలెక్షన్ త్రీ లేయర్స్లో వచ్చేసాయి సెవెంటీన్ నైంటీ నైన్కే విత్ ఇయరింగ్స్తో ఉన్నాయి. earrings లేకుండా కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో పర్చేజ్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇవి చంద్రహారం టైప్ అండి, విత్ పెండెంట్తో వచ్చేసాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేసేసాను. ఇవి హ్యాండ్మేడ్ beads అండి, ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. త్రీ లేయర్స్లో కావాలనుకుంటే లేయర్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ ఉంటే మాత్రం చేసిస్తాం. ఇందులో పెండెంట్ చూసారా ఎంత సో బ్యూటిఫుల్గా ఉంది, గుట్ట పూసలతో వచ్చేసి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు స్క్రీన్పై కనిపించే ఈ ఐటమ్ అయితే గివ్ అవేలో ఉండబోతుందండి. థౌజండ్ నైంటీ నైన్కే వచ్చేసింది, ఫ్రీ షిప్పింగ్, ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవండి. ఇంత అందమైన సూపర్ డూపర్ jewellery అయితే గివ్ అవేలో ఉందంటే మాత్రం ఎవరు మాత్రం వదులుకుంటారండి. వెంటనే గిఫ్ట్కి అయితే త్వరపడండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ హారం చూసారా, beads తో వచ్చేసింది, బ్రోచెస్ వచ్చేసాయి జడావు కుందన్లో. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్మేడ్లో కోరల్స్తో వచ్చేసాయి, విత్ earrings అయితే బుట్టీస్లో వచ్చేసాయి, free shipping all over India. హ్యాండ్మేడ్లో beads collection అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. విత్ ఇయరింగ్స్తో ఉన్నాయి, earrings వితౌట్ ఇయరింగ్స్తో కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలనుకుంటే అలా పర్చేజ్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇందులో కలర్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ ఉంటే మాత్రం కంపల్సరీ కస్టమైజ్ చేసిస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఆర్డర్ చేసే ముందు విత్ ఇయరింగ్స్తో ఉన్నాయా లేవా ఒకసారి చూసుకొని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ మా దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షన్ మాత్రమే ఉండదండి. డీజే, డైమండ్, మెహందీ, మ్యాటు, ఇలా different types of one gram gold అయితే ఉంటుంది. హ్యాండ్మేడ్లో beads కలెక్షన్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీకు ఎలా కావాలనుకుంటే అలా పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ హారం చూసారా, గుట్టపూసలతో వచ్చేసింది. So beautiful collection. ఇప్పుడు రాబోయేది dasara కాబట్టి మొత్తం ఇలాంటి వన్ గ్రామ్ గోల్డ్ అయితే చాలా చాలా ఎక్కువ పోస్ట్ చేసేసాను నేను. ఒకసారి చూసేయండి, మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. షార్ట్లో కావాలనుకుంటే షార్ట్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు థౌజండ్ నైంటీ నైన్కే కావాలంటే కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. బిగ్ స్టోన్తో కావాలనుకుంటే కూడా ఇలా ఉన్నాయండి, విత్ హియరింగ్స్తో ఉన్నాయి. earrings లేకుండా కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. dasara ఆఫర్ అండి ఇదంతా కూడా. ఈ హారం చూసారా, గోల్డ్ ఫినిష్లో వచ్చేసింది, థౌజండ్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకోసం అయితే dasara Bonanza ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈరోజు మీకోసం dasara Bonanza ఆఫర్ని తీసుకొచ్చానండి. సూపర్ డూపర్ beads కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. ఇందులో ఒకటి పర్చేజ్ చేస్తే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, అదే రెండు తీసుకుంటే మాత్రం ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. ఇందులో టూ హండ్రెడ్ సేవ్ చేసేయచ్చు. ఇంత మంచి dasara Bonanza ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి, వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. చూసారా ఈ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇందులో కలర్స్ చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేసాను. కోరల్స్లో కావాలంటే కోరల్స్లో ఉన్నాయి, బ్లాక్లో కావాలంటే బ్లాక్లో ఉన్నాయి. చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే dasara బొనంజాని ఆఫర్ అనేది యూజ్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్కే విక్టోరియన్లో necklace సెట్ వచ్చేసింది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. earrings చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఒకసారి చూసేయండి. ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్లో నెక్ సెట్ వచ్చేసింది, విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ట్వెల్వ్ ఫార్టీ నైన్కే ఫ్రీ షిప్పింగ్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో ఆర్డర్ అనేది పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈ నెక్ సెట్ చూసారా, కంటి మోడల్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ కలెక్షన్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Green and pink and maroon and light గ్రీన్లో వచ్చేసాయి. చాలా చాలా beautiful collection, six ninety nine free shipping. Next one వచ్చేసి బుట్టీస్ వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్, కెంపు స్టోన్తో వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్కే ఈచ్ వన్ వచ్చేస్తాయి. ఇందులో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేసేసాను, ఒకసారి చూసేయండి. ఆ తర్వాత పర్చేస్ చేసేసుకోండి. కాంబో ఆఫర్ అండి, ఫోర్టీన్ నైంటీ నైన్కే కాస్ట్లతో వచ్చేసాయి టూ లేయర్స్లో. So beautiful collection. Next one ఈ బుట్టి చూసారా, ఫోర్టీన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ మోడల్లో అయితే న్యూ మోడల్ వచ్చేసింది, బుట్టీస్ పర్ల్స్ వచ్చేసాయి కింద. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. సెవెన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్. ఫోర్ ఫార్టీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసాయి బుట్టీస్. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, బ్లాక్ అండ్ పింక్.
వైట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ గ్రీన్ కలర్ కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. Six forty nine free shipping. One pair వచ్చేసి ఫోర్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి. So beautiful collection. Next one వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్కే జడావు కుందన్లో earrings వచ్చేసాయి. So beautiful collection. Black beads లో అయితే చాలా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ వన్ విత్ ఇయరింగ్స్తో ఉన్నాయి, earrings లేకుండా కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ డైమండ్స్లో హారమ్స్ అండి. ఇవి టూ లేయర్స్లో ఉన్నాయి. షార్ట్లో కావాలనుకుంటే షార్ట్లో కూడా ఉన్నాయి. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో షార్ట్ వచ్చేస్తుంది. ఎయిట్ ఫిఫ్టీకే లాంగ్లో వచ్చేస్తుంది వితౌట్ earrings అండి. ఈ chains వచ్చేసి టూ లేయర్స్లో వచ్చేసాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్కే షార్ట్లో డైమండ్ సెట్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్కే కంటి మోడల్ వచ్చేసిందండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి కాంబో ఆఫర్ అండి. ట్వంటీ టూ లాంగ్ వచ్చేస్తుంది. త్రిబుల్ నైన్కే free shipping. Pendant and earrings అవైలబుల్గా ఉన్నాయి. కాంబో ఆఫర్. beads బీడ్స్లో కలర్స్ వచ్చేసాయి. ఓన్లీ వన్ పెండెంట్ అండ్ బుట్టీస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి five ninety nine free shipping black bead diamond set అండి. ఇందులో చాలా చాలా మోడల్స్ అయితే నేను బ్లాక్ బీడ్సే కలెక్షన్ కలెక్ట్ చేసేసి మీకు షేర్ చేసేసాను. లెంత్ వైజ్గా కావచ్చు, కలర్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కంటి మోడల్ అండి. ఇది బుట్ట పూసలతో వచ్చేసి. So beautiful collection fourteen ninety నైన్కే వచ్చేస్తుంది. థర్టీన్ నైంటీ నైన్కే ఈ beads కలెక్షన్ అండి. So beautiful. Next one fourteen ninety నైన్కే వచ్చేస్తుంది కోరల్ సెట్. మరొకసారి giveaway రూల్స్ చెప్తున్నానండి. Like number screen shot, giveaway item screen shot, one పర్సన్కి షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే నాకు షేర్ చేసేసి గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయగలరు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు మా వీడియోలో ఉన్న ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు, వెంటనే బుక్ చేసేసుకోగలుగుతారు, కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయగలుగుతారు. అప్పుడే మీరు giveaway విన్నర్ అవ్వగలుగుతారు. సూపర్ డూపర్ బ్యాంగిల్ కలెక్షన్ కూడా వచ్చేసిందండి. ట్వెల్వ్ నైంటీ నైన్కే ఈచ్ వన్ వచ్చేసింది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ ఇందులో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో తీసేసుకోవచ్చు. Thank you for watching this video. Please hype and subscribe to Vaamika Collection.